రాజ్యసభ సభ్యులు వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఢిల్లీ సలహా మండలి చైర్పర్సన్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి డూడు బసవన్నలకు ప్రత్యేక పూజలు నిర్వహించి నందీశ్వరుడి ఆశీర్వచనాలు స్వీకరించారు. అనంతరం సంక్రాంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డిని ఎమ్మెల్యే రామిరెడ్డి శాలువాతో సత్కరించారు. రాజ్యసభ సభ్యులు వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఢిల్లీ సలహా మండలి చైర్పర్సన్ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి డూడు బసవన్నలకు ప్రత్యేక పూజలు నిర్వహించి నందీశ్వరుడి ఆశీర్వచనాలు స్వీకరించారు. సంక్రాంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డిని ఎమ్మెల్యే రామిరెడ్డి శాలువాతో సత్కరించారు.